హలో అందరికీ, welcome back to Saveera's world. ఈరోజు మనం ఎంతో టేస్టీగా మరియు ఈజీగా ఉండే peethala curry చేసుకుందాం. తెలంగాణలో మా నిజామాబాద్ సైడ్ మేము ఎండ్రికాయలు అని అంటాము. మీకు అందరికీ తెలిసి ఉండదేమో అని చెప్పేసి నేను పీతలు అంటున్నా. ఈ peethala curry చాలా టేస్టీగా ఉంటుంది నేను చెప్పినట్టు చేసుకుంటే, మరియు ఈజీ కూడా. ఎవరికైతే పీత అనేది తెలీదు, వంట రాని వాళ్ళు, పీత వంట వండడం రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు నేను చెప్పినట్టు చేస్తే. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చాలా న్యూట్రిషియస్ food కదా పీత అనేది. చూడండి, ఆ పీతలోకి ఎంత మంచిగా మన గ్రేవీ అనేది వెళ్ళిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ప్రెస్ చేస్తున్నా, దాంట్లో నుంచి గ్రేవీ ఎలా వస్తుంది చూడండి. పీతలో ఉన్న మీట్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది నేను చెప్పినట్టు చేసుకున్నారంటే. ఎంతో యమ్మీగా ఉంటుంది. రైస్కి మస్తు మంచిగా కలిసిపోతుంది. దీనికి ఎక్కువ వాటర్ కూడా పడవు, ఫ్రై అన్నం కాబట్టి. ఇది మళ్ళీ ఫ్రై అంటే మొత్తం పొడి పొడిగా ఉండదు, దాని గ్రేవీ పట్టుకొని యమ్మీ ఉంటుంది. పీత అనేది ఎంత మంచి కలర్ఫుల్గా వేగిందో కదా. అలా పీత కాళ్ళు ఇవి ఉంటాయి కదా, హోల్స్ అనేవి పెట్టుకోండి, మన గ్రేవీ మంచిగా వెళ్ళి తినేటప్పుడు జ్యూసీగా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను ఈ కర్రీకి కేజీ పీతలు తీసుకున్నా, మంచిగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నా. కేజీ పీతలు తీసుకున్నాం కదా, వాటికి సరిపడా మూడు మీడియం సైజ్ ఆనియన్స్, అట్లనే మూడు పచ్చిమిర్చి, రెండు టమాటాలని తీసుకోండి. ఇప్పుడు మనము మనము ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని పెద్ద సైజులో కట్ చేసుకోండి. అట్లనే వెల్లుల్లిపాయ, అల్లము, మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఇవి తీసుకొని మిక్సీలో వేసుకొని దీంట్లోకి హాఫ్ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేయండి. And at the same time ధనియాల పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ధనియాల పొడి, అట్లనే కారం యాడ్ చేసుకోండి. మా టేస్ట్కి తగ్గట్టుగా నేనైతే మూడు స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకున్నా. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం బాగు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఉప్పు కూడా వన్ హాఫ్ స్పూను నేను యాడ్ చేసిన, కరెక్ట్గా సరిపోతుంది నాకు. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వాడుకోండి, కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్మూత్ పేస్ట్ కొట్టండి. చూసారు కదా, ఇట్లా స్మూత్ పేస్ట్, వాటర్ ఏం అవసరం పడవు, పడితే కనుక యాడ్ చేసుకోండి. అలానే రెండు టమాటాలని తీసుకొని వాటిని సెపరేట్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ కర్రీకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకోండి. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఒక ఆరు నుంచి ఏడు స్పూన్లంత ఆయిల్ని యాడ్ చేసిన. ఈ పేస్ట్ అనేది వేసేసుకోండి. మనం మసాలా పెట్టినాం కట్టినాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోండి. అట్లనే కరివేపాకు యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఫ్రైలకి కరివేపాకే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, వాటిని కూడా పొడవుగా ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రై చేస్తూ ఉంటే. అప్పుడు మనం దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం పసుపు అనేది ఎక్కువగానే యాడ్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది కర్రీ.
నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేసుకున్నా. బాగా కలుపుకోండి ఒకసారి. చూసిర్రు కదా, మనకి కొంచెం కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చింది, అలాగే స్మెల్ లేదు కదా. ఇప్పుడు టమాటా పేస్ట్ ఉంది కదా, మనం టమాటా పేస్ట్ యాడ్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మనము మన పీతల్ని తీసుకుందాం. టమాటా పేస్ట్ ఎప్పుడైనా ఉల్లిపాయ వేగిన తర్వాతనే వేసుకోండి, లేదంటే బాగోదు టేస్ట్ అనేది. ఇప్పుడు మన పీతలకి ఈ మసాలా అంతా పట్టాలా, ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇవంతా ఉంది కదా, ఈ పేస్ట్ అంతా మన పీతలకు పట్టేలాగా మంచి మిక్సీ చేయండి ఒకటి. చూసిర్రు కదా. ఇప్పుడు మూత పెట్టుకొని five to ten minutes medium flame మీద వేయించుకోండి. ఇక చూడండి, ఆయిల్ అనేది మంచిగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మనం ఇలా మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే మీడియం ఫ్లేమ్ మీదనే అవుతుంది మనకి కర్రీ అంతా. దీంట్లో ఆయిల్ వాటర్ కూడా ఎక్కువ ఏం పట్టది. చూడండి, పీతలు అప్పటికిప్పటికి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇట్లనే ఫ్రై చేసుకోండి దగ్గరికి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక టీ గ్లాస్లో హాఫ్ వాటర్, వాటర్ కూడా ఎక్కువ ఏం పట్టదు దీనికి, జస్ట్ మనం మసాలా మాడకుండా వేసుకుంటున్నాం. అలా ఇంకొక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నారంటే మన peethala curry రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, అప్పుడు peethala curry రెడీ అయినట్టే. ఇది ఆరిన తర్వాత ఇలా ఉంటుందండి కన్సిస్టెన్సీ. కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. నేను కొత్తిమీర వేసిన క్లిప్ మిస్ అయింది. బాగుంది.